హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో పిల్లలకు ఎంతో ఇష్టమైన కప్ కేక్ని ఇంట్లోనే హెల్తీగా గోధుమ పిండితో ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. కప్ కేక్ అంటే పిల్లలు బయట కొనుక్కొని తింటారు కదా, అలా కాకుండా ఇంట్లోనే చేసి పెట్టారనుకోండి 4-5 రోజులైనా అస్సలు పాడవ్వండి, చాలా ఫ్రెష్గా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే హెల్తీగా కూడా చేసుకుంటాము. గోధుమ పిండితో చూపిస్తున్నానండి, చాలా ఫ్లఫీగా చాలా బాగుంటుంది, సింపుల్గా కూడా అయిపోతుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. దానికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. నేను ఇక్కడ గోధుమ పిండితో చూపిస్తున్నాను కాబట్టి హెల్తీగా చేసుకుంటున్నాము. మీరు కావాలంటే మైదా పిండితో కూడా సేమ్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. గోధుమ పిండి వేసుకున్నాక కొంచెం వంట సోడా వేసుకోవాలండి, ఒక పావు టీ స్పూన్ అంతా. అలాగే చిటికెడు ఉప్పు వేసుకొని వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్నాక దీంట్లోకి ఒక 2 టీ స్పూన్లంతా ఆయిల్ వేసుకోవాలి. ఏ ఫ్లేవర్ లేని ఆయిల్ వేసుకోవాలండి, ఎక్కువ అవసరం లేదు, 2 టీ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. అలాగే కాచి చల్లార్చిన పాలను ముందుగా ఒక గ్లాస్ తీసుకొని కొంచెం కొంచెంగా వేసేసుకొని పిండిని కలుపుకోవాలి. వీటికి పాలు ఇంతే పడతాయని కాదండి, మనం కలుపుకునే బ్యాటరీని బట్టి పాలను యాడ్ చేసుకోవాలి. కొంచెం ఒక కప్పు నుంచి 2 కప్పుల వరకు పాలు పడతాయి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ నేను షుగర్ పౌడర్ వేయడం మర్చిపోయాను కాబట్టి ఇలా కొంచెం కలుపుకున్నాక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. దాంట్లోకి ఒక 3/4 కప్పు పంచదార వేసుకోవాలి. మనం ఒక కప్పు పిండి తీసుకున్నాం కదా, 3/4 కప్పు అనేది కరెక్ట్గా సరిపోతుంది. అలాగే 2 ఇలాచీలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పొడిని కూడా దీంట్లో వేసేసుకొని ఇప్పుడు ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకున్నాక మళ్ళీ దీంట్లోకి పాలు ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. అలాగే ఫ్రిడ్జ్లో మాత్రం ఉండొద్దండి, రూమ్ టెంపరేచర్లో ఉండాలి పాలు. నాకైతే ఇక్కడ 2 గ్లాసుల పాలు పట్టాయండి. చూడండి, బ్యాటర్ అనేది ఈ విధంగా ఉండాలి. మన కేక్ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా ఉండాలన్నమాట. ఇప్పుడు బ్యాటర్ రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఎలాంటి కేక్ ప్యాన్ వాడట్లేదండి, ఇలా ఇంట్లో ఉన్న టీ గ్లాస్లోనే చూపిస్తున్నాను. చాలామంది దగ్గర కేక్ బౌల్స్ ఉన్నాయి కదా, టీ గ్లాసులు అయితే ఎవరి దగ్గరైనా ఉంటాయి కాబట్టి వాటిల్లో శుభ్రంగా తుడిచేసుకున్నాక దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక మనం పొడిపిండి గోధుమ పిండిని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మన కేక్ అనేది ఈజీగా వచ్చేస్తుంది దాని నుంచి. ఇప్పుడు బ్యాటర్ని ఒకసారి బాగా కలిపేసుకున్నాక దీన్ని మనము గ్లాస్లోకి వేసుకోవడమే. మరీ నిండుగా వేయొద్దండి, ఒక 70% వరకు మాత్రమే వేసుకోవాలి. నిండుగా వేసుకుంటే మనకు కేక్ అనేది పొంగుతుంది కాబట్టి నిండుగా వేయొద్దు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా వేసేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ వేసుకున్నాక ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. చూడండి, నేను ఈ మాత్రం వెల్తీగా ఉంచాను, ఎందుకంటే మనకు కేక్ పొంగుతుంది కాబట్టి. ఇప్పుడు రెడీ అయిపోయిన వీటిని ముందుగానే నేను స్టవ్ పైన బౌల్ పెట్టుకొని వేడి చేసుకుంటున్నాను, ప్రీ హీట్ చేశాను. దీంట్లోకి మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం కదా గ్లాసులు, ఆ ప్లేట్ని డైరెక్ట్గా పెట్టేసుకోవాలి.
మీరు ఒకవేళ కేక్ మౌల్లో చేసుకోవాలనుకుంటే మొత్తం బ్యాటర్ కూడా దాంట్లోనే వేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే స్కూల్కి స్నాక్ లాగా పెట్టడానికి కూడా బాగుంటుంది. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని ఆవిరి అనేది బయటికి పోకుండా కొంచెం బరువు కానీ ఏదైనా పెట్టేసుకొని ఒక 30 మినిట్స్ వరకు బేక్ చేసుకోవాలి. 30 to 35 minutes పడుతుందండి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ 30 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. కేక్ అనేది మనకు పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది. ఇలా చాక్తో గుచ్చి చూస్తే తడి లేకపోతే కేక్ బేక్ అయినట్టే. దీన్ని తీసి కింద పెట్టేసి పూర్తిగా చల్లారినాక మాత్రమే గ్లాస్ నుంచి డిమోల్డ్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఈజీగా వస్తుంది. చల్లారాక చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు దీన్ని చాక్తో జస్ట్ సైడ్లు ఇలా అనేస్తే మన కేక్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉందో. గోధుమ పిండితో చేసుకున్నా కూడా మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. చాలామంది దగ్గర బేకింగ్ పౌడర్ అలా ఉండవు కదా, ఇలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే పిల్లలకు హెల్తీగా చేసి పెట్టవచ్చు. తప్పకుండా నేను చూపించిన ప్రాసెస్లో ఈసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. నచ్చిందా అండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే హైప్ ఇవ్వడం కూడా అసలు మర్చిపోకండి, తప్పకుండా హైప్ ఇవ్వండి. చూడండి ఎంత ఫ్లఫీగా యమ్మీగా వచ్చిందో. డెఫినెట్గా ట్రై చేయండి. Thank you for watching.